రాఘవపట్నం గ్రామం, గొల్లపల్లి మండలం, Jagityal జిల్లాకు చెందిన కవి, సూక్ష్మ కళాకారుడు, ఆర్టిస్ట్ గాలిపల్లి చోళేశ్వర్ చారి శివాజీ మహారాజ్ యొక్క చిత్రాన్ని ఆకు మీద చిత్రీకరించాడు. ఈ సందర్భంగా చారి మాట్లాడుతూ శివాజీ మహారాజ్ భారత స్వతంత్ర సమరయోధుడని, అందరికీ ఆదర్శమైనటువంటి వ్యక్తి అని, సువిశాలమైన భారతదేశాన్ని నిర్మించడంలో తనదేగా భావించినట్లు వ్యక్తి శివాజీ మహారాజ్ అని అన్నారు. ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదని, స్త్రీల పట్ల ఎంతో గౌరవాన్ని కనబరుస్తూ వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన అటువంటి వారిని కఠినంగా శిక్షించినారని, ప్రతి స్త్రీని తన తల్లి అనే భావనతో చూసినటువంటి గొప్పనైన చక్రవర్తి శివాజీ మహారాజ్ ఒక ఉత్సాహాన్ని తెప్పించినటువంటి పేరు శివాజీ మహారాజ్ యొక్క ఆదర్శవంతమైన జీవితానికి నిదర్శనమని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ గాలిపల్లి చోళేశ్వరాచార్, మైక్రో ఆర్టిస్ట్ అండ్ కవి, సూక్ష్మ కళాకారుని, ఒక లీఫ్ ఆర్టిస్ట్ని. మాది రాఘవపట్నం గ్రామం, గొల్లపల్లి మండలం, Jagityal జిల్లా. రేపు జరుపుకోబోయేటువంటి శివాజీ మహారాజు యొక్క జయంతిని పురస్కరించుకొని ఒక పువ్వుల ఆకు మీద నేను ఒక శివాజీ మహారాజు యొక్క చిత్రాన్ని చిత్రీకరించడం జరిగింది. శివాజీ మహారాజ్ అంటే యావత్ భారతదేశంలో అంటే ఎందరో యువతకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. ఒక మతానికి చెందినవాడు కాకుండా ఎందరికో ఆదర్శంగా నిలిచి భారతదేశంలో ఉన్నటువంటి ఎందరో మహిళలకి వారి యొక్క మాన ప్రాణాలు రక్షించి భారతదేశ యొక్క రాజుల యొక్క చరిత్రని, వారి యొక్క సుసంపన్నమైన సామ్రాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శివాజీ మహారాజ్. ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఒక ధైర్యానికి, సాహసానికి, భారతీయతకు నిలువెత్తి నిదర్శనంగా నిలిచిన వ్యక్తి శివాజీ మహారాజ్. అలాంటి యొక్క స్వతంత్ర సమరయోధుడు మరి యొక్క భారత కిరీటి అయినటువంటి శివాజీ మహారాజ్ యొక్క చిత్రాన్ని చిత్రీకరించడం ఎంతో గర్వకారణంగా తెలుపుకుంటూ ఇలాంటి ఎన్నో చిత్రాలను అంకితం చేశాను. ఇప్పుడు ఈ చిత్రాన్ని శివాజీ మహారాజ్ యొక్క అభిమానులకు అందరికీ ఈ చిత్రాన్ని అంకితం చేస్తున్నాను. జై శివాజీ మహారాజ్, భారత్ మాతాకి జై.